దేవుడి నామానికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ప్రభు నమ్మదగినవాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు గనుక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ సంపూర్ణ రాత్రి ఈ యొక్క ఉపవాస ప్రాత్రి ఉపవాస ప్రార్థనలో మనమందరము కలిసి ఆయన యొక్క మహోన్నతమైన గణనీయమైన నామమును మనము కీర్తించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ యొక్క సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనను మనము ప్రారంభించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవా, నీ పాదములకు వెనలేని స్తుతులు, స్తోత్రములు. నీవు మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడ దేవుడవని తండ్రి నిన్ను ఆరాధిస్తుండగా, నీ నామమును మహింపరుస్తుండగా, నీ నామమును ఘనపరుస్తుండగా, నీ బలమైన అభిషేకము, నీ బలమైన ఆత్మ మమ్మలను తాకులాగున ప్రభువా, మీరే సహాయమును దయచేయండి. పరిశుద్ధాత్మదేవా, నీకు స్తోత్రములు. కృపా సత్య సంపూర్ణుడా, జీవము కలిగిన దేవా, జీవాధిపతి, జీవింప చేయువాడా, నీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము మీరు ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తోత్రం. మార్పు లేని దేవా, నీకు స్తోత్రం. సజీవుడా, నీకు స్తోత్రం. సర్వాంతర్యామి, నీకు స్తోత్రం. మహోన్నతుడా, నీకు స్తోత్రం. సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి అయిన దేవా, నీకు స్తోత్రం.
నిన్న నేడు నిరంతరము మార్పులేని దేవా నీకు స్తోత్రములు నాయనా. అయా, ఈ రాత్రికాల సమయంలో ఈ శుక్రవారము ప్రభా, ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో తండ్రి మేము మీతో గడపటానికి ప్రభా మీరు చూపించిన కృపను బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. జీవము కలిగిన దేవా నీకు వందనాలు. జీవాధిపతి జీవింప చేయువాడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయా, నీ ఒక్కడివే ప్రభా పునరుత్థానము కలిగిన దేవుడవని, నీ ఒక్కడివే మాకు జీవమునిచ్చే దేవుడవని, నీ ఒక్కడివే మా యొక్క ప్రాణాత్మ దేహములను నీవు తృప్తిపరచగలిగిన దేవుడవని ఇదిగో నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తుండగా నాయన మా ప్రార్థన వినండి, మా ప్రార్థనకి మీరు చెవియొగ్గండి తండ్రి. నీకు స్తోత్రం. కృప కలిగిన దేవానికి వందనాలు. కృప సత్య సంపూర్ణుడా నీకు వందనాలు. జీవము కలిగిన వాడా నీకు వందనాలు. జీవాధిపతి నీకు వందనాలు. జీవింప చేయువాడా నీకు స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఈ శబ్దం ద్వారా వింటున్నవారు, అలాగే లైవ్లో చూస్తున్నవారు ప్రభా ప్రతి ఒక్కరూ తండ్రి ఇదిగో నాయన నీ మందిరానికి తరలివచ్చి ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో తండ్రి వారు పాల్గొనటానికి నాయన మీరే కృపను చూపించండి. అయా, ఇదిగో ప్రభా కాలములు ప్రభా, లోకము ప్రభా ఇదిగో తండ్రి నాయన భయంకరమైన పరిస్థితిలో ఉంటుంది నాయన. ఈ యొక్క పరిస్థితిలో నుంచి మేము తప్పించబడాలంటే, ఈ ఉగ్రత దినంలో నుంచి మేము రక్షించబడాలంటే నాయన ఇదిగో నీ కృప మాకు కావాలి ప్రభా. నీ సన్నిధి మాకు కావాలి. నీ సన్నిధి ప్రకాశము మా మీద ప్రభా ప్రకాశింప చేయబడాలి తండ్రి. జీవము కలిగిన వాడా నీకు వందనాలు. జీవాధిపతి నీకు వందనాలు. జీవింప చేయువాడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తుండగా నీ బలమైన అభిషేకము, నీ బలమైన ఆత్మ మమ్మల్ని అందరినీ ఆవరించలాగున ప్రభా నీకు సహాయం దయచేయండి నాయన. ఇదిగో ప్రభా మందిరానికి ఎంతమంది వస్తున్నారో అయ్యా, వారు ఏ అవసరతల చేత, ఏ అక్కర్ల చేత, ఏ బాధల చేత, ఏ ఇబ్బందుల చేత నాయన మందిరానికి వస్తున్నారో అయా వారి దుఃఖ దినములు సంపూర్ణముగా ప్రభా ఇదిగో ఇప్పుడే మీరు తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం రాజా. నీ బలమైన అభిషేకము, నీ బలమైన ఆత్మ తండ్రి నీ ఒక్కడవే ప్రభా మాకు సహాయములు చేసేయగలిగిన దేవుడవు.
ఈ లోకంలో మేము దేన్ని ఆశ్రయించినను, దేని వైపు మేము పరిగెత్తినను, దేనిని మేము సంపాదించుకున్నను ప్రభా, అవన్నీ వ్యర్థమే. కానీ ఇదిగో నీవే, నీ కృప మాత్రమే నిలిచి ఉంటుంది నాయన, నీ కృప మాత్రమే నిలిచి ఉంటుంది నాయన. అయా నీ కృపాతిశయములతో ప్రభా మా యొక్క ప్రాణాత్మ దేహములను మీరు ప్రభా తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధాత్మదేవానికి వందనాలు, జీవము కలిగిన వాడా నీకు వందనాలు, జీవాధిపతి నీకు వందనాలు, జీవింప చేయువాడా నీకు వందనాలు, మార్పు లేని దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అనేక మంది ప్రజలను ప్రభా అయా మీరు నడిపించండి. అయా ఇదిగో ప్రభా ఇంటి దగ్గర కూర్చునిక ప్రభా కాలయాపన చేస్తున్న వారిని ప్రభా మీరు నైనా ఇదిగో మందిరానికి నడిపించండి. వాక్యము చేత, పాటల చేత అయా వారి హృదయములను తృప్తిపరుచుకుంటూ నీ నాయనా నీ నామమును మహిమపరిచే గొప్ప భాగ్యమును ప్రభా మీరు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవానికి వందనాలు, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, కృప కలిగిన దేవానికి వందనాలు, కృపా సత్య సంపూర్ణుడానికి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో అయా మా యొక్క ప్రభా ప్రాణాత్మ దేహములను ప్రభా ఇదిగో నాయన నీ పాదాల ముందు మేము నైనా దాన్ని నైనా సమర్పిస్తుండగా అయా నీవే దాన్ని ఆశీర్వదించండి. మా ప్రాణాత్మ దేహములను ప్రభా మీరే తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నా. కృప కలిగిన దేవ, కృప సత్య సంపూర్ణుడా నీకు వందనాలు చెల్లించుకుంటూ నీవొక్కడవే సజీవుడవని, నీవొక్కడవే జీవము కలిగిన దేవుడవని ఇదిగో నిన్ను ఆరాధిస్తుండగా తండ్రి మాలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత, ప్రతి ఒక్క చెడ్డ ఆలోచనలన్నింటినీ ప్రభ మీరు తీసివేసి అయా ఇదిగో నీ మందిరంలో ప్రభ సంపూర్ణ సంతోషము కలదని ప్రభ నీ సంతోషమును మేము అనుభవించేవారుగా ప్రభ నీ యొక్క ప్రాణములతో ప్రభ మా ప్రాణములు పెనవేసుకునుచు నిన్ను ఆరాధిస్తూ నీ నామమును మహిమపరుచుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది.
క్లారిటీకి రావట్లేదు.
స్తోత్రం. Praise the lord. దేవుడి నామానికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మంచిది. మనము దేవుడి నామాన్ని కీర్తించుకుందాం. ఆయన యొక్క మహోన్నతమైన నామమును మనము ఘనపరుచుకుందాం.
ఆయన ఒక్కడే సజీవుడు. స్తోత్ర. Praise the Lord.